Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, రణ్వీర్ మరియు మనోహరి ప్లాన్ ప్రకారమే ఆరునైతే చంపాతో బంధించేశారనమాట. అలా బంధించేయడంతో ఆరు అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. అంటే మనోహరికి మరియు రణ్వీర్కి తన ఆటలు ఇక సాగవు, మన పని మనం చేసుకోవచ్చు, ఈజీ అయిపోతుంది అనేసి వీళ్ళ ప్లాన్ అయితే వర్కౌట్ అయిపోతుందన్నమాట. అలా బంధించేసి చంబా అయితే ఇంటికి వెళ్ళిపోతుందనమాట. అలా వెళ్ళిపోగానే ఇక్కడ చిత్రగుప్తుల వారు మాత్రము ఆరునైతే ఎలాగోలాగా విడిపించాలి అని ఆలోచిస్తూ ఉంటారనమాట. అలా ఆలోచిస్తూ ఉంటే మనోహరి మాత్రం ఒక ప్లాన్ వేస్తుందనమాట. అంటే పిల్లలు ఇంట్లో ఆడుకుంటూ ఉంటే, ఇంట్లో రాసుకుంటూ ఉంటే వాళ్ళ చదువుకి డిస్టర్బ్ అయి అయ్యేలాగా ఏం చేస్తుంది అంటే, ఆరు నీకు పిల్లలంటే చాలా అంటే చాలా ఇష్టం కదా, పిల్లల కోసం ఏదైనా చేస్తావు కదా, ఎవరిని ఏదైనా చేస్తావు కదా, నువ్వు ఇప్పుడు ఏం చేస్తావో నేను కూడా చూస్తాను, నీ కళ్ళ ముందే నీకు ఏం జరుగుతుందో నీ పిల్లలకి ఏం జరుగుతుందో నువ్వు చూద్దు కానీ అనేసి పిల్లల్నైతే పిల్లల దగ్గరికి అయితే వెళ్ళేసి, పిల్లలు ఇక మరీ చదువుకుందరు కానీ బయట కొద్దిసేపు ఫుట్బాల్తో ఆడుకుందాం రండి అనేసి పిల్లలైతే డిస్టర్బ్ చేస్తుందనమాట. సరేలే అనేసి ఆడుకోవడానికైతే బయటకు వచ్చేస్తారనమాట. అలా బయటకు వచ్చేసి గ్రౌండ్లో ఆడుకుంటూ ఉంటారనమాట. గార్డెన్లో ఆడుకుంటూ ఉంటే అంటే అక్కడ ఒకవైపు ఆరుని బంధించి ఉంటారనమాట. అదా అలా బంధించి ఉండడం వైపే అంటే ఆరు ఆరుని ఎలాగోలాగా ఏదో ఒకటి చెయ్యాలి అని మనోహరి ప్లాన్ అయితే చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి పిల్లలతో నా బాల్ విసరడంతో సడన్గా ఆరు దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే అమ్ము వచ్చేసి ఆ బాల్ని అయితే పట్టేసుకుంటుందన్నమాట. సెకండ్ సారి ఆ బాల్ని అయితే గట్టిగా అంటే ఆరు దగ్గరికి విసిరేస్తుందనమాట. అంటే ఆరుకు వెళ్ళి తగలనుందా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాం.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.